చెప్పునా? నా పేరు నాగమ్మ. ఈ మారి రోజు వచ్చి ఈ మారి అంటి చెట్లు పైరు ఈ కసువు తినేస్తుంది. ఈ మారి వాళ్ళు ఆదుకోలేదు. మేము ఎట్లా బతకాలా? మాకు ఏదన్నా న్యాయం చేయండి, వాళ్ళకి చెప్పండి. ఇంకేం చెప్ప.
బాగా తగిలేసిన దెబ్బ.
కూడా కన్ను తగిలింది చూడు.
దాన్ని తీసుకో. అరుంది.
ఆ కంటి కాడనే చూసుకో. దెబ్బ తగిలింది కదా.
సరే, సరే.
వచ్చి పట్టుకో, ఆడ పట్టుకో.
కన్ను కాడు బాగా తగిలేసింది దెబ్బ, దాన్ని బాగా
హలో. 8 నెలలు పూర్తి అయిపోయి 9వ నెల పెట్టుకుంది.
ఏనుగు వచ్చింది రాత్రి. బోడబండ్ల ఇదే.
నీ పేరు, నీ పేరు?
నా పేరు వెంకటేష్నా. రాత్రి ఏనుగు వచ్చింది, అది ఆవును చంపేసింది. అది 1,00,000 రూపాయలు ఆవు. రోజు వస్తుంది నా ఏనుగు ఇటుక వచ్చి మామిడి చెట్లంతా ఇంచేయండి, అది ఆవులంతా తెంపుకొని పూసినాయి. 1,00,000 రూపాయలు చేస్తుంది ఆవు. రాత్రి వచ్చి ఏనుగు చంపేసి జోబుడు ఎంత ఇంచేసింది, చెట్లు ఎంత ఇంచేయండి. అది ఫారెస్ట్ వాళ్ళు కూడా చెప్పినాము, వాళ్ళు ఎవరు కానీ ఇంతవరకు పట్టించుకోవాలి. 3 నెలలుగా చెప్తాను, ఒకే ఏనుగు వచ్చినా కానీ చూసుకుంటారు, పోతున్నారు అంతే.